నమస్కారం అండి. ఇరవై ఫీట్ల రోడ్ అండి. వేస్ట్ పేస్ ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడండి. కట్ చేసి చూస్తే ఏం అర్థం కాదండి. ఇల్లు బయట లుక్ మాత్రం ఇలా ఉందండి. ఎంట్రన్స్లో ఉన్నామండి. లోపలికి వెళ్దామండి. ఇప్పుడైతే గేట్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. పార్కింగ్ అండి. పైకి వెళ్ళడానికి మెట్ల అండి. మెట్ల కింద కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. కామన్ బాత్రూమ్ చూద్దామండి. ఇప్పుడైతే కామన్ బాత్రూంలో లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇల్లు వచ్చేసి బోర్ ఉందండి. కృష్ణ వాటర్ వస్తుందండి. సెంపు ఉందండి. ఇల్లు వచ్చేసి వంద గజాల్లో ఉంటుందండి. టోటల్ లుక్ అండి. పైన స్లాబ్ ఏరియా అండి. డోర్ టెక్కట్లతో చేపించడం జరిగిందండి. నార్త్ ఫేస్ టూ ఫీట్ గల్లీ ఇవ్వడం జరిగిందండి. హాల్లో చూద్దామండి. పైన స్లాబ్ ఏరియా అండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. టీవీ ఏరియా అండి. టూ విండోస్ ఇవ్వడం జరిగిందండి హాల్లో. బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. మనం కిచెన్లో చూసి వద్దామండి ఫస్ట్ అయితే. టోటల్ హాల్ ఏరియా అండి. కిచెన్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. కిచెన్లో సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. మనం ఈస్ట్ ఫేస్ చూద్దామండి. ఇప్పుడైతే విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి హాల్లో. ఈస్ట్ ఫేస్ చుట్టూ ఇల్లే ఉన్నాయండి. టోటల్ లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇల్లు వచ్చేసి ముప్పై తొమ్మిది లక్షలు చెప్తున్నా అండి. బెడ్రూమ్లో చూద్దామండి. ఇప్పుడు బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. సజ్జ ఇవ్వడం జరిగిందండి. అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. బాత్రూంలో చూద్దామండి. టోటల్ బాత్రూమ్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. ఈ ఇల్లు వచ్చేసి ఎన్ఎఫ్సి నగర్లో ఉంటుందండి. ఘట్కేసర్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మనం ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటామండి. అలాగే మన వీడియోస్ లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటాయి, ఆ బెల్ ఐకాన్ ఆన్ చేస్తే నోటిఫికేషన్ ద్వారా మేము ఏ కొత్త వీడియో చేసినా మీ ద్వారా వస్తుంది. లైక్ చేయండి.